Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
M L A Sivaprasad అన్న షర్మిలమ్మ గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి బిడ్డ కాదు, నువ్వేం నా నీకు ఏమైనా ప్రజలను మోసం చేసే మాట మాట్లాడుతున్నావా? ఏమైనా ఆలోచన ఉందా నీకు? లేదంటే ప్రెషర్తో మాట్లాడుతున్నావా? ఎన్నికలు వచ్చినాయి ఓడిపోతావా అని చెప్పి ఈ మాటలు ఏదో ప్రజలు మభ్యపెట్టే మాటలు ఇంకా చెల్లవు. ఏదో రెండు తూళ్ళు మోసపోయినారు ప్రజలు నీ మాటలు విని. రాజశేఖర రెడ్డి కూతురు ఆయమ స్వయాన విజయమ్మ వచ్చి ఆమె ఆశీస్సులు ఇచ్చింది. ఆమె ఎంపీగా నిలబడి అవుతుంది. భారతదేశంలో ఎక్కడైనా రాజకీయం చేయొచ్చు. ఆమె పుట్టింది కడప జిల్లా, రాయలసీమ జిల్లా, జమ్మలమడుగు క్యాంపెల్ హాస్పిటల్లో పుట్టింది. చదువులు అంటే హైదరాబాద్ జరగచ్చు, అమెరికాలో జరగచ్చు, పెళ్ళిళ్ళు అంటే ఎక్కడైనా జరుగుతాయి. మా చిన్నాను చంపిన వ్యక్తి అతనికి బీఫామ్ ఇచ్చినాడు అనే బాధతో ఆమె చెప్పుకుంటుంది. అది తప్ప ప్రజలకు చెప్తాంది. అది కడిగ ముత్యంలో వస్తాడా, జైలుకు పోతాడా అనేది న్యాయస్థానం నిర్ణయిస్తుంది. ఆ దేవుడు ఉన్నాడు, ఆ పాత్ర ఉంటే ఎట్లా ఏం చేయాలనేది ఆ దేవుడు చేస్తాడు. ఇవన్నీ తెలుసు అందరికీ. నువ్వు ఎట్లా అడ్డుకున్నావు, అరెస్ట్ చేయకుండా ఎట్లా అడ్డుకున్నావు, ఆయన ఎట్లా బెయిల్ మీద వచ్చినాడు, నువ్వు అప్పట్లో అక్రమ సంపాదన కేసులు ఎన్ని ఉన్నాయి జగనన్న విషయాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాటలు విన్న అధికారులు కొంచెం ఎంతోమంది జైలుకు పోయినారు. సబితా ఇంద్రారెడ్డి ఆమె కూడా కేసు ఉంది. రాజశేఖర రెడ్డి చనిపోతే శవం పక్కన పెట్టి సీఎం కావాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బాధ ఏం జరిగింది ఏమనేది వాళ్ళకి తెలుస్తుంది. నా నువ్వేం చేస్తున్నావు, ప్రజలకు ఏం చెప్తున్నావు అన్న ప్రసాదన? ఆయన ఓడిపోతే నువ్వు ఒకవేళ ఈడ గెలిచినా రాజీనామా ఇస్తావా? అట్లా ఆ విధంగా శివాలయం సర్కిల్లో నువ్వు శివపార్వతి అంటావు, వచ్చి ఈ బుద్ధ రాసి పెడతావా?
ఆయన ఓడిపోతే నువ్వు రాజకీయాల్లో నేను తప్పుకుంటా, ఇలా గెలిచినా నువ్వు శాశ్వత సన్యాసం తీసుకుంటా అని చెప్పి నువ్వు చెప్పిన మాటలేనా? నువ్వు చెప్పిన మాటలే, దానికి కట్టుబడి ఉంటావా? ఎవరైనా కానీ ప్రత్యర్థులు కానీ ఆమె తెలుగుదేశానికి తొత్తుగా ఎందుకు ఉంటుంది? మాది నేషనల్ పార్టీ. నువ్వు రెండు వందల చుట్టూ రెండు వందల కిలోమీటర్ దాటితే మీ పార్టీ ఎవరో. తెలంగాణలో ఆమె పార్టీ పెట్టింది. అది అక్కడ కొన్ని కారణాల వల్ల ఆమె ఏం కార్యకర్తలు ఇబ్బంది కలిగిందో, పార్టీకి ఇబ్బంది కలిగిందో, లేదంటే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుందేమో ఆ కోణంలో ఆలోచన చేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చి కాంగ్రెస్లో కలిసి వాళ్ళ నాయన ఆశయాలు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలు రాహుల్ గాంధీ కావాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీని నువ్వు ఎంత విమర్శిస్తున్నావో నీకు నీకు కూడా జీవితం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి కష్టపడినాడు కాబట్టి వాళ్ళకు భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడు, ప్రజల నాయకుడు ఉన్నాడని చెప్తే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకుగా ప్రజలు ఆదుకున్నారు కాబట్టి ఈరోజు నాయకుడు కాగలన్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అక్రమ సంపాదన కేసుల్లో లోపల ఉంటే ఈమె పాదయాత్ర పడి పాదయాత్ర చేసి ప్రజలకు మా అన్న మా అన్న అని చెప్పి కష్టపడింది కాబట్టే ఈరోజు ఆయన ఆ హత్య కేసులో ఉండేతన్ని కాపాడుతున్నావే, టికెట్ ఇచ్చినావే, ఆ కారణంతో ప్రజలు చెప్పుకుంటుంది, ఆ సునీతమ్మ చెప్తుంది. దానికి నువ్వు చంద్రబాబుతో లింకు, ఆ కాంగ్రెస్ పెద్దలకు లింకు ఒక్కటి విభజన వాస్తవం. కాంగ్రెస్ పార్టీ చీల్చడం జరిగింది. చీల్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు లేదా చీల్చమని? చీలుస్తూ ముక్కలు చేస్తూ నువ్వు చెప్పినట్టునా ముక్కలు చూస్తూ మనకు కావాల్సింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పదేళ్ళు చేశారు, విభజన హామీలు చేశారు. ఏ ఒక్కటైనా అటు చంద్రబాబు కానీ అటు మీరు కానీ ఒక్కటి ఒక్కటి చెప్పండి చేసినామని. ఒక్కటి చెప్పునా? ఒక్కటి చెప్పు. ప్రత్యేక హోదా తేగలవా? తెచ్చినావా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసినావా? పక్కనుండే స్టీల్ ఫ్యాక్టరీ చేసినావా? చెప్పుకుంటే ఎన్నో ఉన్నాయినా. ఎన్నికలకు నిలబడినప్పుడు ఎదుటి ప్రతిపక్షాలలో కానీ ఎవరైనా కానీ ఎవరు తప్పులు వాళ్ళు ప్రజలకు చెప్పే బాధ్యత ఉంది, చెప్తారు. నీకు ఎందుకు ఆవేశం వస్తానా, నీకెందుకు ఆ భయం పెట్టుకునేది? నువ్వు తప్పు చేయలేదు కదా, ఆ నిమిత్తంలో వస్తావు కదా, కోర్టు చూసుకుంటాను కదా. మేము ప్రజలను అభ్యర్థిస్తున్నాం ఇలాంటి పార్టీకి మా చిన్నాన్నగారి చంపిన పార్టీకి ఆ అభ్యర్థికి ఓటు వేయకండి అడుగుతున్నాం. తప్పేముంది? కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడుగుతున్నాం, ఈ ప్రాంతీయ పార్టీలు ఏమీ చేయలేవు, ప్రత్యేక హోదా చేయలేవు, ఇవి బీజేపీతో కలిసి ఉన్నాయి. బీజేపీ పది పదేళ్ల పాలనలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది. మనకు రాష్ట్రానికి కావాల్సిన ఏ ఒక్కటి ఇవ్వలేదు, మీరు తేలేకపోయారు, రాష్ట్రాన్ని అప్పులు కుప్పలు చేశారు. నా పన్నెండు లక్షల కోట్లు అప్పు ఉంది. విభజన చేసేటప్పుడు లక్ష కోట్లు, చంద్రబాబు చేసినప్పుడు రెండు వందల కోట్లు. మీరు ఎంత చేసినారా? ఒక ఐదు కోట్లు జనాభా ఉంటే మనుషుకు రెండున్నర రెండు లక్షల చిల్లర కో రెండు లక్షల చిల్లర బాకీ ఉంది నెత్తికి ఒక మనిషికి. నువ్వు సిద్ధంగా ఉండునా, ఆయన ఓడిపోతాడు, నువ్వు ఓడిపోతావు, ఇంకా అయిపోయా. పొరపాటు నువ్వు గెలిస్తే ఇంకొకటి చెప్తున్నా, నేను ప్రమాణం చేస్తా, ఒక ఛాలెంజ్ స్వీకరిస్తామని చెప్పు, ఒక్క రూపాయి డబ్బులు పంచకుండా నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి. ఇది ఛాలెంజ్. డబ్బులు ప్రభావం లేకుండా. ఐదేళ్ల కింద నీది ఎంత ఆస్తి, ఈ ఐదేళ్ల కింద ఎంత ఆస్తి నీది, డబ్బుతో కొంటాం అనే ఆవేశంతో ఆలోచనలతో మీ జగన్మోహన్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ మీరు కానీ మాట్లాడుతున్నారా? రూపాయ డబ్బులు పంచకుండా ప్రజల్ని ఓటు అడగండి, అడుగుతారా? దానికి జవాబినా సిద్ధంగా ఉండునా ప్రజలు, ఏముంది ఒక నలభై రోజులు సిద్ధంగా ఉండు. మీ ఎంపీ గారు ఖచ్చితంగా ముఖ్యమైన పోటీలో ఆశీస్సులు ప్రజలు ఎవరికి ఇస్తారో ఎవరైనా గెలిచొచ్చు, మీరు ఓడిపోవడం ఖాయం. ఇది వాస్తవం, తథ్యం తథ్యం. ప్రజల ఆశీస్సులు షర్మిలమ్మకు ఉన్నాయి. మా ప్రజలు, రాష్ట్ర ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు అందరికీ రాజశేఖర కూతురు ఆమె బాధతో రేపు ఐదో తేదీ నుంచి జిల్లాలో తిరగబోతున్నారు. మీ ఆశీస్సులు కావాలా? ఈ మాయ మాటలు పక్కన పెట్టండి, వీళ్ళ మాటలు నమ్మకండి, షర్మిలమ్మను గెలిపించండి. కడప జిల్లా రాజశేఖర రెడ్డి బిడ్డ పరువు కాపాడండి. ఆమె గెలుపు ఢిల్లీ కదులుతుంది. కడప జిల్లా పేరు, కడప జిల్లా వాసులం ఎక్కడ పోయినా మీ కడప అంటే రాజశేఖర రెడ్డి, ఆమె కూతురు, ఆడ కూతురు, అందరూ మీరు సహకరించి వన్ సైడ్గా ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నా.